హలో అండి, నమస్తే. నేను మీ Praveen. Welcome back to Organic Prabha. చాలా రోజుల తర్వాత మనకి వింటర్ సీజన్ లో చూడాల్సిన ఒక గార్డెన్ నర్సరీ. సో మన గణపతి నర్సరీ విశాఖ డైరీ పక్కనే, VHPలో విశాఖ డైరీ పక్కనే ఉన్న నర్సరీ అన్నమాట. సో మీకు అడ్రస్ క్లియర్ గా నేను వీడియోలో చూపిస్తున్నాను. సో ఇక్కడికైతే ఇవాళ వచ్చేసాము. ఎందుకు వచ్చాము అంటే ఏం లేదండి, చామంతి పూలు చాలా కలెక్షన్ అంటే చాలా కలెక్షన్ వచ్చింది. ఇంక మీరు చామంతి పూలు మొగ్గల నుంచి చిన్న చిన్న మొక్కల నుంచి పెంచుకోలేనప్పుడు డైరెక్ట్ గా మొక్కలు తీసుకుని మీ తోటని అందం పెంచుకోండి, చక్కగా మీ గార్డెన్ లో అలంకరించుకోండి. సో ఎన్ని రకాలంటే అన్ని రకాల చామంతి మొక్కలు ఉన్నాయి. I'm very excited to show you. ఇప్పుడైతే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఈ నర్సరీ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళని కలిసేద్దాం రండి. వినాయకుడు చూసారా ఎంత అందంగా ఉన్నాడో, రాగానే ఎంత బాగున్నాడో స్వామి. ఆ ఫాగ్ వస్తూ ఆ వాటర్ పడుతూ ఒక లైవ్లీ నేచర్ ఉందన్నమాట. సో చాలా బాగా అనిపించింది. అండ్ కిందన వచ్చేసి ప్లాంట్స్ ఎంత బాగున్నాయి, బ్యాంబూ ప్లాంట్స్ అయితే సూపర్ కదా. సో మీకు ఈ ప్లాంట్స్ అన్ని కూడా సేల్కి ఉన్నాయన్నమాట ఇక్కడ. సో మీరు కూడా వచ్చి మీ గార్డెన్ కానీ మీ ఇంటిని కానీ బ్యూటిఫికేషన్ చేసుకోవాలనుకుంటే చాలా రకాల ప్లాంట్స్ ఉన్నాయి. ఇవి సిరీస్ ఆఫ్ వీడియోస్ కింద వస్తాయి. ఫస్ట్ మనం చామంతి మొక్కలు అయితే చూసేద్దాం. Come on friends. So ఈ నర్సరీ తాలూకా ఓనర్స్ అన్నమాట వీళ్ళిద్దరు. సో అరుణ గారు, త్రిమూర్తులు గారు. హాయ్ అండి.
నమస్తే.
లాస్ట్ టైం మనం నర్సరీ విజిట్కి వచ్చినప్పుడు త్రిమూర్తులు గారితో మాట్లాడాం. ఈసారి అరుణ గారితో మాట్లాడదాం. హాయ్ అరుణ గారు.
నమస్తే అండి. ప్రవీణ్ గారు.
ఇప్పుడు మనం నర్సరీలో కొత్త ప్లాంట్స్ వచ్చినాయి అని చెప్పి చెప్పారు కదా. సో ఏంటంటే కొత్త ప్లాంట్స్ వచ్చాయి అండ్ చామంతులు ఎన్ని రకాలు ఉన్నాయి, నాకు ఒక్కసారి ఇంట్రో చెప్పండి. అండ్ సేల్ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది చెప్పండి.
తప్పకుండానండి చెప్తాను, రండి. ఇదిగోండి మన కలెక్షన్ చామంతుల్లో అయితే కనుక మంచి కలెక్షన్ ఉందండి. మనకి 50 రూపీస్ నుంచి 2000 రూపీస్ వరకు మనకి చామంతులు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి మన నర్సరీలో.
వావ్, సూపర్.
అప్పుడు కొత్త కలెక్షన్ తోనే మీ ముందుకు వస్తుందండి గణపతి నర్సరీ గార్డెన్స్. మీరైతే న్యూ కలెక్షన్ కావాలంటే ఎక్కడికో వెళ్ళనవసరం లేదు, మన నర్సరీకే విజిట్ చేస్తే మంచి కలెక్షన్ అయితే మీరు ఇంట్లోని గార్డెన్ అంతా కలర్ఫుల్ గా చేసుకోవచ్చు.
ఓకే, సో మాకు ఒక్కొక్క కలరు ఇలా కెమెరాలో కనిపించట్లేదు. సో మీరు ఒక్కొక్క మొక్క తీసి చూపిస్తే will be happy.
ఇది ఎల్లోలో న్యూ వెరైటీ అండి. చక్కగా ముద్దగా వస్తుంది, ఫ్లవర్ కూడాను బుషీగా వస్తుంది. పాట్ నిండా ఇదంతా ఓపెన్ అయితే బ్లూమ్ అయితే కనుక మీకు పాట్ నిండా ఒక ఎల్లో బాల్ లాగా కనిపిస్తుందండి. చాలా అందంగా ఉంటుందండి గార్డెన్ లో.
సూపర్.
వావ్, ఈ కలర్ ఏదో నాకు చాలా నచ్చింది.
ఇప్పుడు మీకు ఎల్లో చూపించాను కదండి, దానిలోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. అందులో ఇది ఒక బెస్ట్ బెస్ట్ కలర్ అండి. చాలా బాగుంటుంది, చాలా ముద్దగా వస్తుందండి, ఏ గ్యాప్ లేకుండా,
ముద్దగా వచ్చినాయి కలర్స్. అసలు రావడం కూడా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి పువ్వులు, చూసారా?
గ్యాప్స్ లేకుండా అలానే వస్తాయండి.
ఇదిగోండి, ఒక కొమ్మకి గుత్తుగా వస్తున్నాయి పువ్వులు, ఏదో గుత్తు గులాబీ లాగా. వెరీ నైస్ అండి.
ఈ వెరైటీనే అంతండి, చాలా బుషీగా వస్తుందండి.
ఓకే,
ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ అండి, చాలా అందంగా ఉంటుంది ఈ కలర్. ఎక్కడి నుంచి చూసినా మన గార్డెన్ లో ఈ ప్లాంట్ అయితే ఈ కలర్ బ్రైట్ గా కనిపించడం వల్ల అందంగా కనిపిస్తుందండి.
చాలా బాగుందండి. అరుణ గారు, ఇప్పుడైతే ఈ మొక్కల్ని తీసుకెళ్లి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఉంచుకోవచ్చు అంటారా, లేదా చక్కగా ఈ మొక్కలు తీసుకొని పెంచుకొని ఇంకా అయిపోయిందని వదిలేయమంటారా? మీ సజెషన్ ఏంటి?
యాక్చువల్ గా అయితే కనుక మనం ఈ చామంతులు అనేది 4 స్టెప్స్ లోని పెరుగుతుందండి.
ఓకే.
మనం డెవలప్ చేసుకుంటే కనుక అది డెవలప్ అవుతుందండి. కాకపోతే ఏంటంటే రెయిన్ కి దొరకకుండా చూసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ తేమ ఉన్నా అది మొక్క డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో మనకి ఈ ప్లాంట్ బ్లూమింగ్ అంతా అయిపోయిన తర్వాత మార్చ్ టు జూలై వరకు స్లీపింగ్ టైం అండి.
మార్చ్ టు జూలై వరకు.
జూలై వరకు స్లీపింగ్ టైం అండి.
ఓకే.
అప్పుడు ఫ్లవరింగ్ ఉండదన్నమాట. జూలైలో మీరు కట్ చేసుకొని కటింగ్లు పెట్టుకుంటే కనుక మీకు అక్టోబర్ కి బడ్స్ వస్తాయండి.
ఓకే. ఓకే,
ఆ బడ్స్ వచ్చేసి మీరు కట్ చేసేయాలండి.
కట్ చేసేయాలి. అవును.
కట్ చేసిన తర్వాత మీకు బ్రాంచెస్ ఎక్కువ వస్తాయండి.
అప్పుడు బుషీగా రెడీ అవుతుంది.
బ్రాంచెస్ వచ్చి అప్పుడు బుషీగా తయారవుతుంది అనమాట. మనకి ఈ వింటర్ సీజన్ చలి ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో అప్పుడు ఆ బడ్స్ అన్ని ఓపెన్ అయ్యి ఇలా అందంగా బ్లూమ్ అవుతాయండి.
ఓకే. సూపర్. సో నర్సరీ వాళ్ళు చెప్పని ఒక కొత్త టిప్ ని అరుణ గారు మనందరికీ షేర్ చేశారు. Thank you అరుణ గారు.
Thank
so next మొక్క చూద్దాం. నెక్స్ట్ కలర్ ఏంటండి?
you. Lavender వస్తుందండి,
లైట్ లావెండర్ పింకిష్ కలర్ ఉండింది.
పింకిష్ కలర్ ఉంటుంది,
చాలా బ్యూటిఫుల్ ఉంది. డబుల్ షేడ్ ఉంది ఎడ్జెస్ లో.
డబల్ షేడ్ ఉంటుందండి, మిడిల్లో డార్క్ వస్తుందండి.
ఇవి కూడా గుర్తులుగానే వస్తున్నట్టున్నాయి.
అంతేనండి.
సూపర్.
ఇవన్నీ బాల్ వెరైటీ అండి, చక్కగా అందంగా తయారు చేసుకోవచ్చు.
ఇంత చిన్నవి ఉంటాయండి, ఇంకా పెద్ద అవుతాయా?
ఇదైతే కనుక ఈ సైజ్ వస్తుందండి, ఈ సైజ్ వస్తుందండి.
ఓకే, గ్రేట్. చాలా బాగుందండి ఇది కూడా. అసలు అన్ని కలర్స్ ఎంత బాగున్నాయో, అసలు వైబ్రెంట్ అంటాం కదా, వైబ్రెంట్ అంటే పువ్వుల్లోనే నేచర్స్ బ్యూటీ అన్నమాట. వావ్.
ఈ కలర్ వచ్చేసి ఇది పెద్ద ఫ్లవర్ అవుతుందండి. ఆ ఫ్లవర్ వచ్చేసి చాలా పెద్దగా కనిపిస్తుంది అనమాట.
ఓకే.
ఇది ఒక వన్ ఆఫ్ the type అనమాట చామంతుల్లోని.
నాకైతే అనిపిస్తుంది మేము కష్టపడి ఆ మొక్కల్ని మొగ్గల నుంచి పెంచుకోవడం మంచిదే, కాకపోతే ఇన్ని కలర్స్ మేము పెంచగలమో లేదో కూడా తెలియదు. తీసుకెళ్లి 2 నెలలు అంటే పువ్వులు కొంటాం చూడండి, అలాగా ఇలా మొక్కలుగా లైవ్ గా ప్లాంట్స్ కొని ఒక 2 నెలలు ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందేమో అనిపిస్తుంది.
అది కాకపోతే ఏంటంటే గార్డెన్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది కేర్ఫుల్ గా చూసుకుంటే కనుక గ్రోత్ అవుతుందండి.
అవును. ఓకే.
కాకపోతే వాటర్ అది ఎక్కువ వేయకూడదు, అంటే తేమ అది ఎక్కువైతే మొక్క డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి.
ఒక సైన్స్ ఉంది బ్యాక్, జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట.
<laughs> జాగ్రత్తగా కేర్ఫుల్ గా చూసుకోవాలండి. అది కూడా మనకి వర్క్ బర్డెన్స్ ఉంటాయి, ఏ టెన్షన్స్ ఉంటాయి.
యా, అవును.
ఓన్లీ గార్డెన్ మీదే డిపెండ్ అయితే కనుక పర్వాలేదు, కానీ మనకి అదర్ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి మనం మేనేజ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది అనమాట. అంతేనండి.
ఓకే. సో త్రిమూర్తులు గారు ఇంకో కలర్ చూపిస్తున్నారు.
చెప్పండి. సింగిల్ పెటల్ డబుల్ షేడ్స్ వస్తుందండి. పింక్ అండ్ వైట్ షేడ్ ఇది సింగిల్ పెటల్.
ఓకే.
యాక్చువల్లీ ముద్దులు చాలా అందంగా ఉంటాయి అనుకుంటారు కానీ సింగిల్ పెటల్ ఇంకా అందంగా వస్తుందండి. మధ్యలో ఈ బొడ్డు కనిపిస్తుంది కదండి, చాలా అందంగా కనిపిస్తుంది అండి పెటల్, సింగిల్ పెటల్.
కలర్ కూడా సెంటర్ కూడా చాలా అందంగా ఉంది. ఇందాక మనం చిన్నవి చూసాము, ఇందులోనే ఇవి పెద్దవి అన్నమాట. సో వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటంటే చేయడంలో తేడా ఉంటుంది, అసలు మొక్కే డిఫరెంటా?
మినిచర్ వెరైటీస్ వచ్చి బాల్ షేప్ వస్తుందండి రౌండ్గా.
ఓకే.
ఈ పెద్ద ఫ్లవర్స్ వచ్చి బాల్ షేప్ రావడానికి తక్కువ అండి, ఎందుకంటే మొక్క డెవలప్మెంట్ తక్కువ ఉంటుందండి పెద్ద సైజ్ వచ్చేవి కూడా.
పొడవు వచ్చేస్తుంది. ఓకే.
మినిచర్ వెరైటీస్ ఏంటంటే బుషిగా తయారవుతుందండి.
త్రిమూర్తులు గారు మీరేం సజెస్ట్ చేస్తారు? ఇప్పుడు మొక్కను మేము తీసుకెళ్తాం కదా ఇంటికి, రీపోర్టింగ్ చేస్తే మంచిదా, చేయకపోతే మంచిదా, ఎందుకు?
ఓకే, యాక్చువల్లీ చామంతిలో పెంచుకునే విధానంలో 2 టైప్స్ ఉంటాయండి.
ఓకే.
ఒకటి ఏ సీజన్కి ఆ సీజన్ కొత్తగా కొనిపెట్టుకోవటం అండి, అంటే హైబ్రిడ్ వెరైటీస్ అండి.
ఏ ఇయర్కి ఆ ఇయర్
అవి పార్ట్స్లో ఉన్నవైతే మనం యాక్చువల్లీ చేంజ్ చేయవసరం లేదండి.
ఇలా ఉంచేసుకో.
మనకి పార్ట్ కూడా అందంగా కనిపించాలి, డెకరేషన్ పర్పస్లో ఉండాలంటే పార్ట్ చేంజ్ చేయాలి. కానీ మామూలు ఫ్లవరింగ్ వరకు అందంగా పెట్టుకుంటాము అనుకుంటే కనుక ఏం అవసరం లేదు. నర్సరీలో పార్ట్ తీస్తే కనుక దాంతో ఉంచేసుకోవడం చాలా ఉత్తమమైన పని అండి.
ఓకే.
మార్చుకుంటే ఏంటంటే తొందరగా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి చామంతులు డామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి.
ఓకే. మీరేం సజెస్ట్ చేస్తున్నారంటే వద్దంటున్నారు.
వద్దనే చెప్తానండి. పార్ట్తో పట్టుకెళ్తే కనుక యాజ్ దాంతో పెట్టేసుకోమనే చెప్తాను.
ఓకే.
ఒకవేళ ప్యాకెట్స్లో అవి తీసుకుంటే కనుక ఎలాగో చేంజ్ చేసుకోవాలి తప్పదు ఇంకండి అది.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటేనండి, ఇందులో ఆర్డినరీ వెరైటీస్ అయితే కనుక నెక్స్ట్ ఇయర్ కూడా డెవలప్మెంట్ ఉంటుందండి ప్లాంట్ అండి.
ఇవి ఏం వెరైటీస్?
ఇది హైబ్రిడ్ వెరైటీస్ వస్తుందండి.
ఓకే.
ఇదేంటంటే ఏ సీజన్ ఆ సీజన్లో దొరికినప్పుడు మొక్కను తీసుకెళ్ళి అందంగా పెట్టుకొని ఆ 2 months అయిపోయిన తర్వాత అయిపోతుందండి. మనం ఎంత జాగ్రత్తగా చూడాలనుకున్నా 99% పాడైపోతాయండి.
ఓకే.
వాస్తవమే చెప్తానండి, ఎందుకంటే జనాలకు కూడా తెలియాలి.
ఓకే. అవును. సో ఈ సీజన్ చక్కగా పట్టుకెళ్ళి తీసుకెళ్తే ఒక రోజు 2 రోజులు వాడిపోతాయి.
డెకరేషన్ పర్పస్ స్పెషల్ హైబ్రిడ్ వెరైటీస్ అండి.
అలాంటిది మనం మొక్క తీసుకెళ్తున్నాం కాబట్టి 2 నెలలు 3 నెలల వరకు మన గార్డెన్ లో అందంగా కనిపిస్తుంది.
యాక్చువల్లీ దీన్ని కూడా మనం నెక్స్ట్ ఇయర్కి డెవలప్ చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే వచ్చిన ప్రతి ఫ్లవర్ వెంటనే ట్రిమ్ చేసేసుకోవాలండి.
ఓ
వెంటనే ట్రిమ్ చేసేసుకోవాలి. మనం ఏంటంటే ఫ్లవరింగ్ అందంగా ఉన్నప్పుడు దానికి మొక్క ఉంచుకుంటాం. అలా ఎప్పుడైతే ఉంచామో మాక్సిమం మదర్ పాడైపోతుందండి.
అవును. ఓ మదర్ పాడైపోతుంది.
మొక్క మదర్ పాడైపోతుంది. మొక్క డెవలప్మెంట్ అవ్వాలి అనుకుంటే కనుక ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండేటప్పుడు ఫ్లవర్ కట్ చేసేస్తూ ఉండాలండి. వాటికి వచ్చే చిగుర్లు ఉంటాయి కదండి, వాటిని కటింగ్ చేసుకుంటూ మనం యాక్చువల్లీ మనం జూన్లో పెట్టిన కటింగ్ మనకి మళ్ళీ నవంబర్ వరకు ఉండదండి.
అవును.
జూన్ జూలైలో పెట్టిన కటింగ్స్లో ఆ మొక్కలు తయారైన తర్వాత మళ్ళీ వాటి నుంచి మళ్ళీ వేరేగా కటింగ్ పెట్టుకోవాలండి మనం.
ఓకే. ఇవి కాకుండా వీటి నుంచి వచ్చే కొమ్మలు అలాగా పెట్టుకోవాలి.
వీటి నుంచి వచ్చే కొమ్మలు మళ్ళీ కటింగ్ పెట్టుకోవాలండి, అవి నిలబడతాయి అనమాట మనకి.
డైరెక్ట్గా ఇలా ఉంచేయకూడదు నెక్స్ట్ ఇయర్.
అవునండి. తర్వాత రైనీ సీజన్ అది ఎక్కువ ఉండేటప్పుడు మనం బొమ్మని చామంతి కుళ్ళిపోకుండా ఉండాలి అంటే కనుక M45 కానీ సాప్ పౌడర్ కానీ అని ఉంటాయండి, ఫర్టిసైడ్స్ అండి.
ఫంగిసైడ్స్.
అవి స్ప్రే చేసుకుంటే ఆకు ఏరు కుళ్ళకంట ఎక్కువ ఛాన్స్ ఉంటుందండి నిలబడడానికి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపల్సరీ చేయాలండి. అది ఎక్కువగా చేద్దాం ఇంట్రెస్ట్ అనుకునే వాళ్ళు కంపల్సరీగా అది వాడాలండి.
ఓకే,
డెకరేషన్ పర్పస్లో ఈ నెల ఉంటే సరిపోతుంది అనుకున్న వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదండి, డైరెక్ట్ నర్సరీలో కొని పెట్టేసుకోవచ్చు అలాగా.
అలా పెట్టుకొని ఒక 2 మంత్స్ తర్వాత ఇంకా వాటి మీద హోప్స్ వదిలేయాలి.
అవునండి అవునండి, ఖచ్చితంగా అండి.
Okay, thank you very much for the information. Next మొక్క చూసేద్దాం. ఇందాక మనం మొక్క కుండీల్లో చూసాం కదండి, ఇవి ప్యాకెట్స్లో. సో ఇవి అవి సేమ్ మొక్కలా అండి?
వెరైటీస్ సేమేనండి.
ఓకే,
పాట్ వచ్చేసరికి ఏంటంటే 3 ప్లాంట్స్ పెడతారండి ఒక పాట్లో.
3 ప్లాంట్స్ ఒకే పాట్లో వస్తాయి.
బుషిగా తయారవడానికి ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వాలన్నా చేయాలన్నా బాగుంటుందండి అది.
ఓకే ఓకే,
ఈ ప్యాకెట్స్ వచ్చేసరికి ఏంటంటే ఇంటి దగ్గర సరదాగా పెంచుకునే వాళ్ళకి వాటికి ప్యాకెట్లో ఉంటే పాట్ చేంజ్ చేసుకుంటారండి వాళ్ళు.
సింగిల్. ఓకే,
ఇది సింగిల్గా పెడతారు, రేటు దానికంటే రీజనబుల్గా ఉంటుందండి.
ఇప్పుడు వీటిని మనం రీపాటింగ్ చేసుకోవచ్చు.
రీపాటింగ్ చేసుకోవాలండి.
పెరుగుతాయి అంటారా అసలు ఇప్పుడు పెడితే?
లేదండి, ఈ ఫ్లవరింగ్ వరకు అయితే ఓకే. నెక్స్ట్ టైం వచ్చేదైనా అంటే మనం ఆశ పెట్టుకోకూడదండి.
అలా పెట్టుకోకూడదు.
లేదు లేదండి, డెకరేషన్ పర్పస్
సో బెటర్ ఏంటంటే ఇవి కూడా ఇట్లా ఉంచేసుకోవడం బెటర్ ఏమో
ఒక ప్యాకెట్ ఉంచుకొని ప్రాబ్లం లేదనుకుంటే అలా ఉంచేసుకోవచ్చండి.
ప్యాకెట్తో ఉండగా పాడవదు కదా మొక్క అయితే, ఏమవుదు, వాటరింగ్ చేసుకోవడమే.
ఏమవుదండి, ఏమవుదండి, ఏమవుతుంది, వాటరింగ్ చేసుకోవటమేనండి.
ఇప్పుడు ఈ సీజన్లో వాటరింగ్ ఎక్కువ చేసుకోవాలంటే తక్కువ చేసుకోవాలి.
లేదండి, వాటర్ డ్రై నైట్ పూట చామంతికి ఏంటంటే ఫస్ట్గా నైట్ టైం వాటరింగ్ చేయకూడదండి.
ఓకే,
ఈవినింగ్ అయ్యేసరికి ఆకు మీద ఉన్న తడి ఏమైనా ఉంటే అది డ్రై అయిపోయేలా చూసుకోవాలండి.
అయితే మార్నింగ్ చేసేసుకోవడం బెటర్ అన్నమాట.
నైట్ పూట వాటరింగ్ చేస్తే ఏమవుతుందంటే మంచు కూడా పడుతుంది కదా, దానివల్ల ఏంటంటే కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుందండి ఆకు కింద అంతా.
అవును. ఓకే,
డ్రైగా ఉంచుకోవాలండి ఎప్పుడు కూడా.
thank you అండి. నెక్స్ట్ మొక్క చూసేద్దాం. సో ఇప్పుడు మనం హైబ్రిడ్లో చూసిన వెరైటీ ఇప్పుడు ప్యాకెట్స్లో కూడా చూసాం కదండి త్రిమూర్తి గారు. సో అవి కూడా అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
పాకెట్స్లో చూసి అన్ని వెరైటీస్ అవైలబుల్గా ఉంటాయండి. అన్ని వెరైటీస్
కావాలనుకుంటే అలా 3 మొక్కలు ఉన్నది తీసుకోవచ్చు, లేదనుకుంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్గా కూడా తీసుకోవచ్చు అండి.
ఓకే, ఇదేంటంటే డబల్ షేడ్ వచ్చింది, డిఫరెంట్గా ఉంది.
ఇందాక ఇది ఆరెంజ్ వచ్చి డబుల్ షేడ్ వస్తుందండి.
ఓకే,
దీని ఇందాక 3 ప్లాంట్స్ ఉంటాయని చెప్పుకున్నాం కదండి, ఒక పాట్లోని 3 ప్లాంట్స్ పెడతారనమాట అండి.
అవును అవును, పక్క నుంచి 2, ఇది ఒకటి, 3, అన్నిట్లో అలాగే ఉంటాయి.
ఇది ఒకటేనండి, అన్నిట్లోనే అలానే ఉంటాయండి మాక్సిమం.
ఓకే, ఇప్పుడు బుష్గా కనబడుతున్నాయి.
బుషిగా కనిపిస్తుందండి.
ఓకే, ఇవి ఎంత రేంజ్ ఉంటాయండి ఆల్మోస్ట్ లైక్?
ఇది పాట్ అయితే కనుక 100 నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే,
ఆ బాల్ షేప్ని బట్టి సైజుని బట్టి కాస్ట్ పడుతుందండి. అలాగే 1800 వరకు ఉన్నాయండి.
మొక్క పెరిగే కొద్దీ కొంచెం.
అలాగే 100 రూపీస్ పార్ట్స్ స్టార్ట్ అయింది బాల్స్ అండి.
ఓకే, అంటే బాగా పెద్దవి మనం ఎప్పుడో హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక మేళాలో చూసాం, ఎగ్జిబిషన్లో, ఎక్స్పోలో పెద్దవి ఉన్నాయా?
అవునండి, ఉన్నాయండి ఇక్కడ కూడా వీడియో ఉన్నాయండి, చూపిస్తామండి.
ఓకే, చూద్దాం.
ఇవి కూడా ఉన్నాయి, చూపిద్దాం.
ఓ సూపర్, మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి.
ఇది ఒక సైజ్ అండి.
ఓకే, ఇందాక చూసిన దానికంటే పెద్ద పాట్స్, పెద్ద.
ఇది ఇది పెద్ద సైజ్ అండి. ఇది
ఇందులో ఎన్ని మొక్కలు ఉంటాయి?
ఇందులో యాక్చువల్లీ అయితే ఇందులో 2 రకాల 2 టైప్స్ లో తయారు చేస్తున్నారండి. సింగిల్ మొక్క ఉండి బాల్ చేసేది ఒకటి ఉంటుంది, 3-4 ప్లాంట్స్ పెట్టి బాల్ చేసేది ఒకటి ఉంటుందండి.
ఓకే ఓకే,
ఇందులోనైతే కనుక 4-5 ప్లాంట్స్ పెట్టారండి. 4 ప్లాంట్స్ పెట్టారండి ఇందులో. 3 to 4 plants పెడుతున్నారండి ఇందులో.
చాలా ముద్దుగా వచ్చింది. ఇది పెట్టేసుకుంటే అసలు కలర్ఫుల్ గా ఉంటుందేమో కదా.
చాలా బాగుంటుందండి. ఎక్కువ బొకేస్ బదులుగా ఇవి గిఫ్ట్ల కింద ఇవ్వడానికి ఎక్కువ సేల్ అవుతాయండి.
ఓకే, ఇవాళ మీకు క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్నాను, చెప్పండి.
తర్వాత ఏదైనా డెకరేషన్ ఓకే
ఇప్పుడు ఈ మొక్కలు ఇవి ఎఫిడ్స్ అలాంటివి వస్తాయి కదా, అలాంటప్పుడు మీరు ఇక్కడ నర్సరీలో కేర్ ఏం తీసుకో అసలు పడతాయి ఎఫిడ్స్ లాంటివి ఏమన్నా మీకు ఇక్కడ?
కంపల్సరీ అండి.
ఈ పేను బంక్ అంటారు కదా, అవునా?
ఎక్కువ పడుతుందండి. ఇంకా అంటే ఎక్కువ మీద ఉంటుంది కదా, నా ఒకసారి స్ప్రెడ్ అయిన తర్వాత మనం చూసుకోకపోతే 2-3 డేస్లో మొత్తం అంతా పాడైపోతుంది.
చామంతులు పూసిన తర్వాత ఖచ్చితంగా ఎఫిడ్స్ అనేది కామన్.
ఉంటాయండి. యాక్చువల్లీ చామంతులు ఏంటంటే తోటలు వేసుకునే వాళ్ళు ఫ్లవర్ మార్కెట్కి తీసుకువెళ్ళలేని పరిస్థితుల్లో కూడా కోసేసి పడేస్తారండి.
ఓ ఓకే.
చెట్టుకు ఉంచరు. చెట్టుకి ఫ్లవర్ ఉంచితే ఖచ్చితంగా చెట్టు మొత్తం పాడైపోతుంది.
ఎన్నాళ్ళు ఉంచాలి అసలు పువ్వు పూర్తిగా విడిన తర్వాత?
ఓపెన్ అయిన తర్వాత వెంటనే తీసేసేయాలండి. 1 or 2 డేస్లో తీసేసేయాలండి, లేకపోతే మొక్క పాడవుతుందండి.
ఓకే ఓకే. మరి అంటే ఇప్పుడు ఎఫిడ్స్కి మీరేం చేస్తారు బేసిక్గా?
ఇక్కడ మేము మ్యాక్సిమం మాకు ఇక్కడ సేలింగ్ పాయింట్లు అయితే కనుక సాప్ పౌడర్ కొట్టుకుంటే సరిపోతుందండి మాకు. తయారీ దగ్గర అయితే మాత్రం దానికి ఆ ప్రాబ్లం బట్టి మనం మెడిసిన్ ఇవ్వాలండి దానికి.
ఓకే, కెమికల్లో వెళ్తాం.
ఇవి వెళ్ళాలి కంపల్సరీ అండి. ఫ్లవరింగ్ వెరైటీ
సో ఇదే పెద్ద సైజా? ఇంకా దీనికంటే పెద్ద ఉన్నాయి?
ఉన్నాయండి, ఇంకా పెద్ద సైజు ఉన్నాయి చూపిస్తాను.
ఇంకా పెద్ద ఉన్నాయి. ఇది ఇంకా పెద్దదండి.
ఇంకా పెద్ద సైజ్ అండి, ఇది హెవీ size అండి.
ఓ my God, ఇంకా ఎత్తొద్దులేండి, చాలా బరువు ఉంటుంది.
చూస్తాం,
ఓ అసలు ఇప్పటి వరకు మనం పాట్ వెరైటీ చిన్నవి చూసాం కదండి, అందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి.
మీడియం సైజ్ అండి ఇది.
ఎంత బాగున్నాయో అసలు, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి అన్నమాట. ఆ కలర్స్ అన్ని నాకు ఫిల్ అయిపోతాయి, వాళ్ళంతా నాకు కలర్సే కనబడతాయి మరి రాత్రి వరకు నాకు తెలిసి. చాలా బాగున్నాయండి. ఆ లాస్ట్ బాగా నచ్చింది, ఇంకోటి చూపిస్తాను రండి. పెద్దది అనుకుంటా ఇది కదండి, ఇది this one చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుంది.
పెద్ద బాల్స్లో ఇదో సైజ్ అండి,
ఓ ఇందాక మనం చూసిన కలర్ కాకుండా ఎల్లో కాకుండా ఇవి ఇంకా పెద్ద అన్నమాట.
పింక్ కలర్ అండి,
ఈ కలర్ ఫైనల్ పెద్ద సైజు.
పెద్ద సైజ్ ఇంకా ఇంకా ఉందండి.
సూపర్, అసలు ఎంత బాగున్నాయో.
దీన్ని ఎక్కువసేపు
ఓ సూపర్, ఏం కలర్స్ ఉన్నాయి చూడండి. సో మీరు కలెక్షన్ చూసారు కదా, ఈ కలెక్షన్ ప్రతి వారం మారిపోతూనే ఉంటుంది. ఎప్పటికి మేము 3 సార్లు అపాయింట్మెంట్ అనుకున్నాం, ఒకసారి నాకు రావడం కుదరలేదు, ఇంకోసారి వాళ్ళ వల్ల లేట్ అయింది. సో బట్ హవెవర్ ఫైనల్లీ వచ్చాను, మీ అందరికీ కలెక్షన్ చూపించాను. ఇవి ఎప్పటి వరకు ఉంటాయి త్రిమూర్తి గారు?
ఆల్మోస్ట్? సీజన్ ఫిబ్రవరి వరకు ఉంటుంది, బట్ ఫిబ్రవరి ఎండింగ్ అన్నమాట.
ఫిబ్రవరి వరకు ఉంటుందండి.
కాబట్టి ఇప్పుడు తీసుకుంటే మీకు ఫిబ్రవరి వరకు మొక్కలు మీ గార్డెన్లో అందంగా కనిపిస్తాయి.
ఎండింగ్ స్టేజ్.
సో కాబట్టి లేట్ చేయకుండా మన బిహెచ్పివి ఆపోజిట్లో, బిహెచ్ఎల్ ఆపోజిట్లో విశాఖ డైరీ పక్కనే ఉన్న గణపతి నర్సరీ. మీకు అంచనా ఏంటి అంటే బయట ఒక శివుడు బొమ్మతో మొక్క ఉంటుంది, స్టార్టింగ్లో చూపించాను. అండ్ అలాగే లోపల ఒక మంచి వినాయకుడి బొమ్మ ఉంటుంది. సో ఇది నర్సరీ అన్నమాట. సో ఖచ్చితంగా వచ్చి విజిట్ చేసి మీకు కావాల్సిన మొక్కలన్నీ తీసుకెళ్ళండి. అండ్ త్రిమూర్తులు గారు, very much thank you for sharing so many ఏమంటారు హిడెన్ సీక్రెట్స్, టిప్స్ అన్ని కూడా చెప్పారు. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please do subscribe Organic Prabha. And ఇది సిరీస్ అని చెప్పాను కాబట్టి ఇది ఫస్ట్ వీడియో గణపతి నర్సరీతో. సో ఇంకా కొన్ని న్యూ ప్లాన్స్, న్యూ కలెక్షన్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. So don't skip and please keep watching. Thank you.